హలో అండి, welcome back to our channel SreeluCollections. మొత్తం బీడ్స్ కలెక్షన్ చూపించబోతున్నానండి. మొత్తం బీడ్స్ కలెక్షనే. మన ఛానల్ కొత్తగా చూసే వీడియో మొత్తం ఎండ్ వరకు చూసేయండి. రకరకాల మోడల్స్ అయితే బీడ్స్ కలెక్షన్ లో తీసుకొచ్చానండి. చాలా ఫైన్ క్వాలిటీలో ఉన్నాయి. ఇవి గ్రీన్ మనులు అండి. గ్రీన్ మనులు, వైట్ ముత్యాలు, నక్షి బాల్ వేసేసి మనులతో అయితే చేశారండి. ఇదంతా కూడా ఇక్కడ పైన 2 లైన్స్ లైన్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి మొత్తం టోటల్ అయితే లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. చూడండి, చాలా బాగుంటుంది. మంచి ఫైన్ క్వాలిటీ అయితే ఉంటుంది. మనకి చైన్ లెంత్ వచ్చేసి 20 ఇంచెస్ ఉందండి. 20 ఇంచెస్ చైన్ లెంత్ ఈ డ్రాప్ తో కలిపి 21 ఇంచెస్ అయితే వస్తుందండి. మొత్తం చైన్ వచ్చేసి 20 ఇంచెస్ లో చైన్ అయితే ఉందండి. మొత్తం గ్రీన్ మనులు, మంచి ఫైన్ క్వాలిటీ గ్రీన్ మనులు. మనకి 1200 రూపీస్ విత్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ లో అయితే రాబోతుంది. స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకొని మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఇలా ఉంటుంది టోటల్ లుక్. మోడల్ వచ్చేసి ముత్యం చక్రీమాల అండి. ముత్యం వచ్చేసి అక్కడ చక్రీ బీట్ వస్తుంది, అక్కడ క్యాప్ వచ్చేస్తుంది, మొత్తము కట్టు తీగతో వచ్చేస్తుందండి. ప్రీమియం క్వాలిటీ ముత్యం చక్రీమాల 22 ఇంచెస్ లో ఉంటుంది. మీకు పైన వచ్చేసరికల్లా ఈ విధంగా ఉంటుంది. చూడండి, చైన్ కింద ఈ విధంగా ఉంటుంది, పైన అయితే ఈ విధంగా వస్తుంది. హారం, చంద్రహారం వచ్చేసి ఇక్కడ మనకి అడ్జస్టబుల్ లింక్స్ అయితే ఉంటాయి. మొత్తం టోటల్ మాల వచ్చేసి అయితే ఈ విధంగా ఉంటుంది. 22 ఇంచెస్ లో ఉంటుంది. 1200 రూపీస్ విత్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ లో అయితే రాబోతుంది. పింక్ చక్రీ మాల అండి. మనకి ఇక్కడ వస్తుంది, పింక్ బీడ్స్ వస్తాయి, ఇక్కడ చక్రీ వస్తుంది. మొత్తం టోటల్ చైన్ వచ్చేసరికల్లా ఈ విధంగా ఉంటుంది. మనకి షార్ట్ లో 16 ఇంచెస్ లో అయితే ఉంటుందండి. 16 ఇంచెస్ లో చైన్ అయితే ఉంటుంది. చైన్ అయితే కింద ఈ విధంగా ఉంటుంది, పైన వచ్చేసరికల్లా 2 లైన్స్ లైన్ అయితే ఉంటుంది. మరి ఇక్కడ అడ్జస్టబుల్ లింక్ అయితే ఉంటుందండి. టోటల్ వచ్చేసి 16 ఇంచెస్ ఉంటుందండి. ఇది మంచి ఫైన్ క్వాలిటీలో ఉంటుంది. చక్రీమాల 1200 ఫ్రీ షిప్పింగ్ లో అయితే అవైలబుల్ గా ఉందండి. ఇవన్నీ రీస్టాక్ వచ్చాయి. అవైలబిలిటీ చెక్ చేసుకొని బుక్ చేసుకోండి. ముత్యాలు నక్షి మాల అండి. ఇది మనకి 18 ఇంచెస్ లో అయితే రాబోతుంది. 18 ఇంచెస్ లో కింద నక్షి, పైన ముత్యాలు వచ్చేసి ప్రీమియం క్వాలిటీ లైన్ తో వస్తుందండి. మనకి రింగ్స్ కూడా వస్తాయి. ఈ సింపుల్ అండ్ క్యూట్ ముత్యాల హారం అయితే ఉందండి. చిన్న లైన్. ఇది వచ్చేసి అంతా కూడా 1200 రూపీస్, 18 ఇంచెస్ లో అయితే ఉంటుంది. లావెండర్ మాల అండి. బర్డ్స్ లాకెట్. ఇది లావెండర్ కలర్, మనకి క్రిస్టల్ బీడ్స్ అండి. వైలెట్ లావెండర్, పెద్ద బీట్ చిన్న బీట్ తో వచ్చేస్తుందండి. మనకి బ్యాక్ పోర్షన్ వచ్చేసరికల్లా ఇలా ఉంటుంది. 2 లైన్స్ అడ్జస్టబుల్ లింక్స్ కూడా ఉన్నాయండి. మొత్తం టోటల్ చైన్ అంతా కూడా లాకెట్ తో కలిపి 20 ఇంచెస్ అయితే ఉందండి. మొత్తం టోటల్ కూడా లాకెట్ అయితే చైన్ తో కలిపి మొత్తం 20 ఇంచెస్ లో అయితే ఉందండి. మంచి ప్రీమియం క్వాలిటీ 1400 రూపీస్ ఏంటండి.
పొల్కీ పెండెంట్ ఇవన్నీ కూడా గుత్తి ముత్యాలు చూడండి. గుత్తి ముత్యాలు ఇక్కడ వైట్ ముత్యాలు, బ్లాక్ ఇలా గుత్తి ముత్యాలు చుట్టించి చైన్ అంతా కూడా ఇక్కడ బ్లాక్ ముత్యము ఇవంతా కూడా ఇలా చుట్టించి ఇక్కడ మనకి వెనక ఇలా రెండు లైన్స్ ఇక్కడ అడ్జస్టబుల్ ఇలా ఇచ్చానండి. ఇది మనకి 22 ఇంచెస్ చైన్ వస్తుంది. లాకెట్ తో కలిపి 24 ఇంచెస్ వస్తుంది. మొత్తం టోటల్ చైన్ లెంత్ అంతా కూడా 24 ఇంచెస్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. చైన్ టోటల్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇది 3000 రూపీస్. నల్ల పూసలు ముత్యాల మాల అండి. నల్ల పూసలు వచ్చి 3 లైన్స్, నక్షీ బాల్ వచ్చింది, ముత్యం వచ్చింది, ఇక్కడ వచ్చేసి పింక్ స్టోన్ వచ్చింది. మళ్ళీ పైన వచ్చేసరికల్లా మనకి అడ్జస్టబుల్ లింక్ వచ్చింది. మనకి సైజుని బట్టి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి. టోటల్ చైన్ అయితే ఈ విధంగా 1100 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. సైజ్ వచ్చి మనకి 18 ఇంచెస్ లో వస్తుందండి. ప్యూర్ పంచలోహ లాకెట్ అండి, పికాక్ లాకెట్. బ్యాక్ సైడ్ కూడా ఈ విధంగా ఉంటుంది. కింద కూడా మువ్వలు అనేది చక్కగా వేలాడుతూ ఉన్నాయి. ఇది 3 లైన్స్ లో ఉందండి. ఇది బ్లాక్ బీడ్స్ ఇక్కడ 3 లైన్స్ వచ్చి మళ్ళీ ఇక్కడ మనకి చిన్న బీట్ వచ్చి మళ్ళీ ఒక లైన్ వచ్చిందండి. ఇక్కడ వచ్చేసరికల్లా మనకి బాల్ అయితే వచ్చింది. మొత్తం చైన్ అంతా కూడా ఈ విధంగానే ఉంటుందండి. టోటల్ చైన్ అంతా కూడా. ఇది వచ్చేసరికల్లా మనకి 28 ఇంచెస్ చైన్ వస్తుంది. లాకెట్ తో కలిపి మొత్తం టోటల్ 30 ఇంచెస్ అయితే వచ్చిందండి. మనకి ఇది 1400 రూపీస్ లో ఉంటుందండి. విత్ ఇన్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ లో అయితే అవైలబుల్ గా ఉంటుంది. లాంగ్ చైన్ 30 ఇంచెస్ లో అయితే ఉంటుంది. ఎవరికైనా కావాలి అంటే అవైలబిలిటీ చెక్ చేసుకొని బుక్ చేసేసుకోండి. చూడండి లాకెట్ ఫైల్ ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ లో అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఇలా ఉంటుంది లాకెట్. ఇది బ్యాక్ సైడ్, ఇది ఫ్రంట్ సైడ్. లాకెట్ అయితే ఈ విధంగా ఉంటుంది. స్టోన్ తో చాలా బాగుంది. మంచి ఫైన్ క్వాలిటీలో ఉంది. పగడాలు బ్లాక్ బీడ్స్ మాల అండి. గుత్తి పగడాలు చూడండి, గుత్తులు గుత్తులు పగడాలతో లేటెస్ట్ కలెక్షన్ అండి ఇదైతే. గుత్తి పగడాలు ఇలా అయితే ఉంటుందండి. గుత్తులు చూడండి, మొత్తం టోటల్ గుత్తి అయితే ఈ విధంగా ఉంటుంది. చైన్ షార్ట్ లెంత్ లో ఉంటుంది. చైన్ అయితే కూడా మనకి ఇది 750 రూపీస్ లో చైన్ అయితే రాబోతుంది. చూడండి, ఇట్లా పగడాల గుత్తిమాల, పగడాల గుత్తిమాల షార్ట్ అండి. మనకి ఇక్కడ కింద బ్లాక్ బీడ్స్ మాల, బ్లాక్ డైమండ్ బీడ్స్ చాలా సింపుల్ నైస్ మోడల్ అండి. ఇక్కడ కింద పలకసారి ఉంది. పలకసారి ఇచ్చేసేసి మొత్తం బ్లాక్ డైమండ్ బీడ్స్ లో మీకు చైన్ అయితే ఈ విధంగా వస్తుందండి. బ్యాక్ హుక్ కూడా simple and nice collection, 800 rupees with in India. ఇది కూడా నైస్ మోడల్ అండి. ఇక్కడ సెంటర్ లో మీకు మల్టీ కలర్ వచ్చేసి మల్టీ కలర్ డ్రెస్సెస్ కి మామూలుగా బ్లాక్ బీడ్స్ దేనికైనా మంచి క్యారీ అవుతుంది. అలాగే మల్టీ కలర్ బీడ్స్ తో, బ్లాక్ డైమండ్ బీడ్స్ తో నైస్ గా సింపుల్ గా అయితే ఉందండి. ఇదైతే నైస్ గా కావాలి అనుకున్న వాళ్ళు మంచిగా ప్యారప్ చేసుకోవచ్చు. ఇది కూడా 800 rupees with India free shipping అండి. లిమిటెడ్ స్టాక్ అయితే అవైలబుల్ గా ఉందండి. అవైలబిలిటీ చెక్ చేసుకొని బుక్ చేసుకోండి. చూడండి, నైస్ గా ఉన్నాయి అసలు అన్ని బ్లాక్ బీడ్స్. పగడము కింద చిన్న డ్రాప్ వచ్చేసేసి మొత్తం బ్లాక్ బీడ్స్ చైన్ అండి. చాలా బాగుంది కదా. అన్ని షార్ట్ లెంత్ ఏనండి, షార్ట్ లెంత్ లో వస్తున్నాయి. పగడము ప్లస్ బ్లాక్ బీడ్స్ తో సింపుల్ నైస్ గా ఉంది. మంచిగా ఎవరైనా కూడా క్యారీ చేసుకోవచ్చు. కాలేజీ వాళ్ళు కానీ టీచర్స్ కానీ ఎవరైనా కూడా సింపుల్ కావాలనుకున్న వాళ్ళు మంచి మంచి మోడల్స్ లో అయితే అవైలబుల్ గా ఉన్నాయి. 800 rupees with India free shipping లో అయితే రాబోతున్నాయండి. వెంటనే బుక్ చేసుకోండి. ఇది సీజెడ్ బీడ్స్ అండి. సీజెడ్ బీడ్స్ తో మల్టీ కలర్ మాల. ఇక్కడ మనకి బ్యాక్ హుక్ ఇలా ఉంటుంది, వెనక జాయింట్ లింక్స్ అయితే ఈ విధంగా ఉంటుంది. సీజెడ్ మల్టీ కలర్ మాల. ఇది షార్ట్ లెంత్ లోనే ఉంటుందండి. 1300 ఫ్రీ షిప్పింగ్ లో అయితే అవైలబుల్ ఉంది. అవైలబిలిటీ చెక్ చేసుకొని బుక్ చేసుకోండి. రెండు వరుసలండి. చంద్రహారం వచ్చేసి రెండు వరుసలు ఉంటుంది. ఇలా వస్తుంది మీకు. పగడము, ముత్యము, గ్రీన్ మనులతో మీకైతే చంద్రహారం ఉంటుంది. మధ్యలో బాల్ కూడా వచ్చింది. ఇది 2 లైన్స్ బీడ్స్ చంద్రహారం అండి. ఇదంతా బీడ్స్ కలెక్షన్ కాబట్టి మీకు చంద్రహారం కూడా బీడ్స్ కలెక్షన్ చూపించేశాను. ఇది కూడా చాలా బాగుందండి. పెద్దవాళ్ళు వేసుకోవచ్చు, ఎవరైనా వేసుకోవచ్చు. 1200 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అయితే రాబోతుంది. అవైలబిలిటీ చెక్ చేసుకొని బుక్ చేసేసుకోండి. లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది. ఇది వచ్చేసి పగడాలండి. రెండు వరుసల పగడాల మాల. పగడాలు వచ్చేసి మళ్ళీ ఇక్కడ గుండ్లు వచ్చాయండి. మొత్తం రెండు వరుసలు టోటల్. ఇక్కడ మనకి అడ్జస్టబుల్ హుక్ ఉంటుంది. కావాలి అంటే కింద లాకెట్ కూడా వేసుకోవచ్చు, లేదు అంటే ఇలా కూడా క్యారీ చేసుకోవచ్చు. చాలా బాగుంది, ఫైన్ క్వాలిటీ. ఇది పగడాల మాల మనకి 1100 rupees with India free shipping లో అయితే అవైలబుల్ గా ఉందండి. చూసుకోండి. మనకి ఎన్ని ఇంచెస్ వస్తుంది అంటే మనకి ఇది టోటల్ 22 ఇంచెస్ లో అయితే రాబోతుంది. చూసుకోండి. అవైలబిలిటీ చెక్ చేసుకొని బుక్ చేసేసుకోండి. లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉందండి. 1100 with India free shipping. Latest collection అండి. పలకసరితో నక్లెస్ అండి. పలకసర్లు అంటే మనకి ఈ బీట్ అనేది పలకసర్ అండి. ఇది దీన్ని పలకసర్ అంటారు. ఈ పలకసర్ లావు చేపించి ఇక్కడ మళ్ళీ గుత్తి గుత్తి ముత్యాలు చుట్టించారండి. ఇవన్నీ కూడా పలకసరి నక్లెస్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ మనకి వచ్చేసరికల్లా ఇక్కడ చంద్రహారం 2 లైన్స్ వస్తుంది. ఇక్కడ అడ్జస్టబుల్ లింక్ అయితే ఉంటుంది. మనము ఇది నక్లెస్ లాగా పెట్టుకోవచ్చు, కొంచెం పొడవుగా కూడా పెట్టుకోవచ్చు అండి. ఎలా అయినా పెట్టుకోవచ్చు. మొత్తం టోటల్ చైన్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఒకసారి చూసేయండి. చైన్ అయితే మొత్తం టోటల్ ఈ విధంగా ఉంటుంది. మనకి 1400 rupees with India free shipping లో అయితే ఉంటుంది. చాలా మంచి క్వాలిటీ అండి పలకసర నక్లెస్.
చూసేయండి ఎలా ఉంది, చాలా బాగుంది కదా. మొత్తం టోటల్ బీడ్స్ కలెక్షన్ అయితే మీ దగ్గరికి చూపించేశానండి. నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి SreeluCollections. Thank you so much. Bye.